Welcome to Dot News. నేను ప్రియాంక. ఆంధ్రప్రదేశ్లో రోజు రోజుకు పొలిటికల్ హీట్ పెరిగిపోతోంది. ఇంకా ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా రాకముందే అన్ని పార్టీలు హడావిడి చేస్తున్నాయి. ఇప్పటికే అభ్యర్థులను కూడా ప్రకటిస్తున్నారు. ఇక టీడీపీ జనసేన పొత్తుతో కలిసి తొలి జాబితా విడుదల చేసినప్పటి నుంచి ఇటు తెలుగు తమ్ముళ్లలో అటు జన సైనికులలో కునుకులేదనుకోండి. దీంతో ఏపీ రాజకీయాలు మరింత హాట్ హాట్ గా మారిపోయాయి. అభ్యర్థులను ప్రకటించిన తర్వాత ఆ నియోజకవర్గాల్లో ఆశావాహులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇక మిగిలిన నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన కార్యకర్తలు తమను నియమించాలని పార్టీ క్యాడర్లకి విన్నవించుకుంటున్నారు. మరోవైపు వైసీపీ నుంచి టీడీపీలోకి చేరిన వారికి కూడా చంద్రబాబు టికెట్ కేటాయించకపోవడంతో వారు కూడా చతికిలపడ్డారు. ఇదిలా ఉంటే టీడీపీ అభ్యర్థులకే కొన్ని చోట్ల టికెట్ ఇవ్వకుండా బాబు మొండి చేయి చూపించారు. దీంతో మిగిలిన నియోజకవర్గాల్లో కార్యకర్తలు కూడా యాక్టివ్ అయ్యి తమకే సీటు కేటాయిస్తారని ముందే ప్రచారం చేసుకుంటున్నారు. ఓ పక్క తమకు కేటాయించరేమో అని వారిలో వారే వివాదాలకు తెరలేపుకుంటున్నారు. అలా వివాదాలకు దిగుతున్న నియోజకవర్గాల్లో ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం ఒకటి. ఇక్కడ రాజకీయం రోజు రోజుకు రసవత్తరంగా మారుతోంది. ఇప్పుడు మూడో కృష్ణుడి రాక మరింత హీటు పుట్టిస్తోంది. ఇంతకీ ఆ మూడో కృష్ణుడు ఎవరా అనుకుంటున్నారా? ఆయనే వైసీపీకి గుడ్ బై చెప్పి టీడీపీలో చేరిన మైలవరం సిట్టింగ్ mla vasantha krishna prasad. అవును, మైలవరం రాజకీయం రసవత్తరంగా మారింది. మైలవరం టీడీపీలో కొత్త పంచాయతీ మొదలైంది. ప్రస్తుతం మైలవరం సీటు విషయంలో devineni uma, బొమ్మసాని సుబ్బారావు మధ్య ఫైటు నడుస్తోంది. తాజాగా సిట్టింగ్ mla vasantha krishna prasad కూడా పార్టీలో చేరడం ఖాయమవడంతో వారిలో మరింత టెన్షన్ పెరిగింది. ఎక్కడ చంద్రబాబు మైలవరం సీటు వసంత కృష్ణప్రసాద్ కు కేటాయిస్తారో అని వారిద్దరికీ కునుకు లేకుండా పోయింది. ప్రస్తుతం దేవినేని, బొమ్మసాని కలిసి వసంత కృష్ణప్రసాద్ పై నిప్పులు చెరగడం మొదలుపెట్టారు. తనకు మైలవరం సీటు ఇవ్వాలని vasantha krishna prasad కోరినట్లు తెలుస్తోంది. దీంతో మైలవరం టికెట్ కోసం ముగ్గురు నేతల మధ్య ఫైట్ మొదలైంది. మాజీ మంత్రి devineni uma ప్రస్తుతం మైలవరంలో టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. మైలవరం టికెట్ తనదేనని చెబుతున్న దేవినేని త్వరలో ప్రచారం ప్రారంభించడానికి కూడా సన్నాహాలు చేసుకుంటున్నారు. మరోవైపు vasantha krishna prasad కంటే ముందు నుంచే ఈ సీటుపై కర్చీఫ్ వేసి ఉంచారు మరో సీనియర్ నేత బొమ్మసాని సుబ్బారావు. దేవినేని ఉమాకు బదులు తనకు టికెట్ ఇవ్వాలంటున్నారు. నియోజకవర్గ ప్రజల్లో తనకు మంచి గుర్తింపు ఉందంటున్న బొమ్మసాని ఇప్పటికే చంద్రబాబు, లోకేష్లను కలిసి తనకు అవకాశం ఇవ్వాలని కోరారు. దీంతో ఇప్పటికే దేవినేని, బొమ్మసాని మధ్య మాటల యుద్ధం మొదలైంది. ఇప్పుడు వీరికి తోడు vasantha krishna prasad కూడా తోడవడంతో సీటు పంచాయతీ హీటెక్కింది. మైలవరంతో పాటు పెనమలూరులో కూడా వసంత కృష్ణప్రసాద్ పై సర్వేలు చేయిస్తోంది టీడీపీ అధిష్టానం. దీంతో వసంత కృష్ణప్రసాద్ కు టికెట్ ఎక్కడ కేటాయిస్తారో అని బొమ్మసాని అడ్డుపుల్ల వేయడానికి ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. వసంత కృష్ణప్రసాద్ కు టీడీపీలో సానుకూలత వాతావరణం లేదని, వైసీపీ vasantha krishna prasad కారణంగా టీడీపీ క్యాడర్ ఇబ్బందులు పడిందని బొమ్మసాని ఆరోపించారు. వసంత కృష్ణప్రసాద్ కు మరో నియోజకవర్గమైతే మంచిదని ఆయన సూచించినట్లు సమాచారం.
తాజాగా కొడుకు కోసం వసంత నాగేశ్వరరావు రంగంలోకి దిగారు. కృష్ణప్రసాద్కు టికెట్ వ్యతిరేకిస్తున్న బొమ్మసానితో సమావేశమయ్యారు. మరి వసంత నాగేశ్వరరావు చర్చలతో సమీకరణాలు ఏమైనా మారే అవకాశం ఉందో లేదో చూడాలి. మరి ఈ ట్రయాంగిల్ ఫైట్ లో సీట్ ఎవరికి, షాక్ ఎవరికి అన్నది ప్రస్తుతం పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్ గా మారింది. మరోవైపు మైలవరం సీటుపై వైసీపీ కూడా ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు. మొత్తానికి ఒకే చోట ముగ్గురు అభ్యర్థులు టికెట్ రేసులో ఉండడం సైకిల్ పార్టీకి సమస్యలు తెచ్చిపెట్టేటట్టు కనిపిస్తుంది. మరి చివరికి చంద్రబాబు టికెట్ ఎవరికి కేటాయిస్తారో వేచి చూడాలి.
Please subscribe Dot News.